హాయ్ హలో నమస్తే, welcome back to our channel. So ఇప్పుడు వచ్చేసి ఒక బ్లౌజ్ అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సిల్వర్ బ్లౌజ్ అండి, ఓవరాల్ వర్క్ అన్నమాట. ఇది ఆల్రెడీ చూపించావు కదా కానీ మీకు డౌట్ రావచ్చు. కాకపోతే నేను అప్పుడు చూపించింది జస్ట్ ఒక బ్లౌజ్ మీద ఎలా అనే ప్రాసెస్ అయితే చూపించానండి. కాకపోతే ఇప్పుడు మాత్రం ఏంటంటే నేను బ్లౌజ్ తీసుకుని స్టిచ్ చేసి ఓవరాల్ ప్రతి పార్ట్ అనేది ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను క్లియర్గా చూపించాను ఫ్రెండ్స్. సో బ్లౌజ్ వచ్చేసి ఇదండి. నాకు ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేయడానికి 1 మంత్ టైం పట్టింది ఫ్రెండ్స్, అందుకే వీడియోస్ అనేది లేట్ అవుతున్నాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఒక ఫ్రెండ్ నాకు ఆర్డర్ ఇస్తే చేశానండి, మా ఫ్రెండ్ అన్నమాట. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా, అంటే కొంగు అనేది కొంచెం ఇక్కడ నుంచి వేసుకుంటున్నారు కదా, సో అందుకోసం వచ్చేసి జస్ట్ నాదైతే ఈ పార్ట్ వరకు చేశాను. కానీ అలా యూస్ చేసే వాళ్ళైతే ప్రిన్స్ కట్ బ్లౌజ్ కాబట్టి కొంచెం అలా యూస్ చేస్తే ఉండాలనేసి కింది వరకు అయితే స్టిచ్ చేసేసాను అనమాట. ఈ విధంగా హ్యాండ్ కూడా ఓవరాల్గా స్టిచ్ చేసేసాను. సో ఇది వచ్చేసి మన బ్లౌజ్ ఫ్రెండ్స్. వీడియో అనేది స్కిప్ చేయకండి, అప్పుడు మీకు అంత క్లియర్గా అర్థమవుతుంది. ఆల్రెడీ చూసిన వీడియోనే కదా, మళ్ళీ ఏం చూస్తామని మాత్రం అనుకోకండి. సో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరికైనా ఈ బ్లౌజ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కుట్టుకోండి. జస్ట్ ఒక మిర్రర్ కుట్టడం వస్తే చాలండి, బ్లౌజ్ మొత్తం సింపుల్గా అయిపోతుంది, ఓకేనా? సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసేయండి.
సో మనకి ఇది వచ్చేసి సిల్వర్ బ్లౌజ్ అండి, ఆల్రెడీ స్టిచ్ చేసిందన్నమాట. నాది సిల్వర్ బ్లౌజ్ ఓవరాల్ మిర్రర్ ఉన్న వర్క్ అనేది చాలామంది నన్ను అప్పుడు కామెంట్ చేశారన్నమాట, ఫుల్ వీడియో చూపించండి అక్క, ఎలా స్టిచ్ చేయాలో చూపించండి అని. సో నేను దానికోసం వచ్చేసి ఒక ప్యాటర్న్ బ్లౌజ్ అయితే తీసుకొని జస్ట్ మీకు అలా చూపించానండి. కాకపోతే ఇప్పుడు వచ్చేసి మీకు ఈ విధంగా నేను బ్లౌజ్ అనేది తీసుకొని ఫుల్గా అయితే నేను డీటెయిల్గా చూపించాలని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో దీనికోసం వచ్చేసి మనకి 5 టైప్స్ మిర్రర్స్ అన్నమాట. సో నా దగ్గర వచ్చేసి నేను ఆ బ్లౌజ్లో 5 తీసుకున్నానండి, కానీ ఈ బ్లౌజ్లోకి వచ్చేసి నేను 6 టైప్స్ అయితే సైజెస్ అయితే తీసుకుంటున్నాను అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి స్మాల్ సైజ్ అండి, చాలా చిన్నది. ఇది దీనికంటే కొంచెం పెద్దది, ఇది దీనికంటే కొంచెం పెద్దది, నెక్స్ట్ ఇది, నెక్స్ట్ ఇది, నెక్స్ట్ ఇది అన్నిటికంటే పెద్ద సైజ్ అన్నమాట. సో ఈ విధంగా నాకైతే అవైలబుల్గా 6 సైజెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో దీనికోసం వచ్చేసి ఒక బ్లౌజ్ అయితే అయిపోచడానికి మనకి 1.5 అయితే థ్రెడ్ అయితే సరిపోతుందండి. అందుకనేసి జస్ట్ 2 అయితే తెచ్చిపెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ అనేది క్లియర్గా పార్ట్ టు పార్ట్ ప్రతిదీ అయితే నేను ఏ విధంగా స్టిచ్ చేస్తానో మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. సో చూసేయండి. సో స్కిప్ అనేది చేయకండి, స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. వచ్చేసి మనము ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్ నుంచి అంటే లెఫ్ట్ సైడ్ నుంచి అయితే మనం ఈ విధంగా వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో మీకు ఫస్ట్ వచ్చేసి మనము ఈ మిర్రర్స్ అన్నమాట, మనం పెద్ద సైజ్ మిర్రర్స్ అనేది ఫస్ట్ అనేది పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వచ్చేసి ఒక మిర్రర్ అయితే పేస్ట్ చేసుకున్నాం కదండి. దీని తర్వాత ఏం చేయాలి అంటే మనకి జస్ట్ 1.5 ఇంచ్ గ్యాప్ అన్నమాట. 1.5 ఇంచ్ గ్యాప్ అంటే ఇక్కడ ఈ విధంగా మీకు 4 సైడ్స్, మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మనకి ఇటు డిస్టెన్స్ అనేది లేదు కాబట్టి లైట్ తీసుకోండి. కానీ మనం ఈ సెంటర్ పార్ట్ ఈ ప్లేస్లోకి వచ్చేసి మాత్రం మనము సెంటర్లో ఇక్కడ ఒక మిర్రర్ అయితే పేస్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకి 4 సైడ్స్లో అన్నమాట 1.5 ఇంచ్ గ్యాప్లో ఈ విధంగా అయితే పెట్టుకోవాలి మిర్రర్స్ ఈ విధంగా.
సో ఈ సైడ్స్ ఈ విధంగా. సో ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ప్రాసెస్ అండి. ఈ మధ్యలో ఉన్న ప్రాసెస్ అంతా మనం ఏంటంటే మిగతా సైజెస్ ఉన్నాయి కదా, ఆ సైజెస్తో ఈ ప్రాసెస్ అంతా ఫిల్ చేసుకోవాలి. సో మనం ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఉన్నాం కాబట్టి జస్ట్ 1.5 ఇంచ్ గ్యాప్లో జస్ట్ ఇలా స్ట్రైట్గా ఇక్కడ వచ్చేసి ఒక మిర్రర్ అయితే పేస్ట్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చిందన్నమాట. ఎక్కువ గ్యాప్ అనేది ఇవ్వకుండా మీరు ఏ మిర్రర్ అయితే పేస్ట్ చేసుకున్నా నో ప్రాబ్లం ఫ్రెండ్స్. ఇదే అని పేస్ట్ చేయాలంటే ఏం లేదు, కాకపోతే పెద్ద మిర్రర్ మాత్రం 1.5 ఇంచ్ గ్యాప్లలో మాత్రం పేస్ట్ చేసుకోండి. చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకు దీని చుట్టూరా గ్యాప్ అనేది ఎక్కువ ఫామ్ అవ్వకుండా అయితే పేస్ట్ చేసుకుందాం. సో మనం ఈ ప్లేస్లో వచ్చేసి ఏ సైజ్ మిర్రర్ అయితే సరిపోతుందో ఆ సైజ్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఉంచుకున్న గ్యాప్లలో మీకు ఏ సైజ్ ఉన్న సైజులో ఏది సెట్ అవుతుందో అది చూసుకోండి. అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా అన్నింటినీ సెట్ చేయొద్దు ఫ్రెండ్స్. ఈ విధంగా జస్ట్ కొంచెం అయితే గ్యాప్ ఉంచుకోండి. ఈ విధంగా గ్యాప్ ఉండడం వల్ల ఏంటంటే మనకి స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉంటుందన్నమాట. సో మనం నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏ మిర్రర్ అయినా పేస్ట్ చేసుకోవచ్చండి, మీకు ఎలా నచ్చితే అలా. కాకపోతే మిర్రర్కి మిర్రర్కి మాత్రం కొంచెం గ్యాప్ అయితే ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇదే చేయాలని ఏం లేదండి. ఇప్పుడు ఇక్కడున్న గ్యాప్లలో ఏది సెట్ అయితే అది. సో నాకు ఇదైతే సెట్ అయిపోయింది. సో ఇక్కడ అన్నమాట మనకి దీంట్లో వచ్చేసి మనకి లోడ్ స్టిచ్లు ఏం ఉండదు కాబట్టి మనకి జస్ట్ ఒక మిర్రర్ అనేది స్టిచ్ చేయడం వస్తే చాలు ఫ్రెండ్స్, ఈజీగా చేసుకోవచ్చండి ఈ వర్క్ అయితే. సో చూసారు కదా ఫ్రెండ్స్, మన మిర్రర్స్ అయితే మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, గమ్ అయితే మంచిగా ఆరిపోయిందన్నమాట. సో ఈ విధంగా అన్నిటికీ కొంచెం కొంచెం గ్యాప్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు థ్రెడ్స్ అనేది మనం తీసుకోవడానికి కంఫర్ట్గా ఉండేలాగా ఉండాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను సిల్క్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి, సిల్వర్ కలర్. మీకు మల్టిపుల్ కలర్స్ కావాలి అంటే మీరు మల్టిపుల్ కలర్ తీసుకోవచ్చు, లేదు అంటే పర్టికులర్గా ఏదైనా శారీ చేస్తున్నాము అంటే ఆ శారీ కలర్ కూడా తీసుకోవచ్చు. సో నేనైతే అన్ని శారీస్లకి మ్యాచ్ అయ్యేలాగా ఏదైనా కానీ ప్లెయిన్ శారీస్లకైనా వేటికైనా మ్యాచ్ అయ్యే విధంగా సో సిల్వర్ కావాలి అని నేను సిల్వర్ మాత్రమే ప్రిఫర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేద్దామంటే ఇందులో 2 లైన్స్ అనమాట. 1 లైన్ డబుల్ చేస్తే 2 లైన్స్ అండి థ్రెడ్ అయితే. ఇప్పుడు ఇందులో ఫస్ట్ వచ్చేసి నేను పెద్ద మిర్రర్ అయితే స్టిచ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా మీకు ఏదో ఒక ప్లేస్లో ఈ విధంగా నీడిల్ అయితే ఓపెన్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను చూడండి ఇంత గ్యాప్ అయితే తీసుకుంటున్నాను, జస్ట్ కొంచెం అన్నమాట. ఈ గ్యాప్లో ఇక్కడికి వచ్చేసి నీడిలు మన ఫేస్ సైడ్ వచ్చేలాగా ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మనము ఫస్ట్ అయితే ఎంత గ్యాప్ అయితే తీసుకుంటున్నామో సేమ్ అంతే గ్యాప్లో నీడిల్ I face అయితే మన సైడ్ ఉండాలి. మీ ఫేస్ అయితే ఎటుందో అటు ఉండాలన్నమాట. ఆపోజిట్ సైడ్ నుంచి మీ ఫేస్కి అయితే పెట్టాలి. సో ఈ విధంగా చూడండి 3 సైడ్స్ అయితే వచ్చాయి. దాదాపు ఒక మిర్రర్కి ఎగ్జాక్ట్లీ 5 సైడ్స్ అయితే రావాలి ఫ్రెండ్స్. అప్పుడే ఆ మిర్రర్ అనేది లుకింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి 4, సో ఇది వచ్చేసి 5 అన్నమాట.
ఎంత చిన్న మిర్రర్ అయినా కానీ ఫ్రెండ్స్, మిర్రర్ సైజుని బట్టి కాదండి, ఏ మిర్రర్ అయినా కానీ మనకి 5 సైడ్స్ అనేది కంపల్సరీ ఉండాలి. సో ఈ కుట్ట అనేది మనకి ఏంటంటే మగ్గం వర్క్లో యూస్ చేస్తారండి. సేమ్ ఇదే స్టిచ్, కాకపోతే అదేమో మగ్గం నీడిల్, ఇదేమో నార్మల్ నీడిల్ అన్నమాట. అంతే డిఫరెంట్, సేమ్ అదే లుక్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనము తీసుకున్నాక ఇది వచ్చేసి మనకి సెకండ్ రౌండ్ అండి. మనం ఎక్కడైతే ఫస్ట్ రౌండ్ అయితే తీసుకుంటూ వెళ్ళామో నీడిల్, కరెక్ట్గా దానికి జస్ట్ కొంచెం పక్కన మనకి కింద క్లాత్ అనేది కనిపించకుండా మిర్రర్ చుట్టూ మనకి ఓన్లీ థ్రెడ్ మాత్రమే ఉండాలి. సో ఆ విధంగా ఉండేలాగా దగ్గర దగ్గరగా ఈ విధంగా తీసుకుంటూ మీరు క్లాత్ని అయితే ఇలా చుట్టూరా తిప్పుకుంటూ మీకు కంఫర్ట్గా ఉండే విధంగా ఈ విధంగా జస్ట్ కొంచెం క్లాత్ అయితే ఈ విధంగా తీసుకోండి. సేమ్ మళ్ళీ డిస్టెన్స్ అయితే ఎటు వెళ్ళొద్దు ఫ్రెండ్స్. మనము ఫస్ట్ అయితే మిర్రర్ కొన్న థ్రెడ్కి మధ్య డిస్టెన్స్ అయితే ఎంత తీసుకున్నామో, సో ఈ డిస్టెన్స్ అన్నమాట. ఎంతైతే తీసుకున్నామో మన మిర్రర్ అనేది కంప్లీట్ అయ్యే వరకు అదే డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. సో ఇది వచ్చేసి ఇప్పుడు నాకు ఫోర్త్ రౌండ్ అన్నమాట. ఒక మిర్రర్ అనేది కంప్లీట్గా ఫిల్ అవ్వాలి అంటే ఈ మిర్రర్ వచ్చేసి దాదాపు 9 or 10 rounds అయితే పడతాయి ఫ్రెండ్స్. సో మీకు డౌట్ రావచ్చండి, మేము స్టిచ్ చేసే మిర్రర్కి మాకు రౌండ్స్ ఎలా తెలుస్తాయి, ఏ మిర్రర్కి ఎన్ని రౌండ్స్ అనేసి. సో అదంతా మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి ఫ్రెండ్స్. ఏముంది, మీకు ఏ మిర్రర్ తీసుకున్నా కానీ ఇప్పుడు ఈ మిర్రర్ కింద ఇక్కడ క్లాత్ ఉంది చూడండి, ఈ క్లాత్ అనేది కనిపించకుండా మొత్తం థ్రెడ్తో ఫిల్ అయ్యేంతసేపు కుట్టుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో మనము ఇదే విధంగా అండి, ఇదే విధంగా ఇప్పుడు మనకు పెద్ద మిర్రర్ కాబట్టి దీనికి 12 రౌండ్స్ అయితే వచ్చాయి. దీనికంటే కొంచెం చిన్న చిన్న సైజు ఉన్నవి ఏంటంటే 8 or 9, దీనికంటే ఇంకొంచెం చిన్నది ఏంటంటే 6 or 7 రౌండ్స్లో ఫిల్ అయిపోతాయి. సో మనకి ఈ మిర్రర్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి దీనికంటే కొంచెం చిన్న సైజ్ మిర్రర్ అన్నమాట. ఈ విధంగా ఇప్పుడు చూసారా, మనము కొంచెం గ్యాప్ అయితే ఉంచుకున్నాం కదా మన మధ్యలో. సో ఇక్కడ వరకు వచ్చేసి మనకి ఈ మిర్రర్ కవర్ అయిపోయింది. జస్ట్ ఇక్కడ వరకు వచ్చేసి మళ్ళీ ఈ మిర్రర్ అయితే కవర్ అయిపోతుంది అనమాట.
చూసారు కదండి, మనకి చుట్టూరా ప్లేస్ అయితే ఫిల్ అయిపోయిందన్నమాట. సో దీనికన్నా నెక్స్ట్ మిర్రర్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే 9 రౌండ్స్లలో ఫిల్ అయిపోయింది. ఇప్పుడు దీనికంటే వచ్చేసి నెక్స్ట్ ఇది ఈ మిర్రర్ అనమాట, నెక్స్ట్ సైజ్. చూసారు కదండి, ఇది వచ్చేసి మనకి థర్డ్ సైజ్ మిర్రర్ అనమాట. ఇది వచ్చేసి మనకి 6 రౌండ్లు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఇదన్నమాట. సో ఈ చిన్న మిర్రర్ వచ్చేసి మనకి 3 రౌండ్స్లలో అయిపోయింది ఫ్రెండ్స్. జస్ట్ దీనికి 3 రౌండ్స్ అండి, చాలా తొందరగా అయితే అయిపోతుంది. చూసారు కదండి, 4 మిర్రర్స్ అయితే స్టిచ్ చేసేసాను అనమాట. సో ఇదే విధంగా మనకి ఈ మిర్రర్ ఈ మిర్రర్ అయిపోతూ మధ్యలో కొంచెం కొంచెం గ్యాప్, కొంచెం కొంచెం గ్యాప్ అయితే ఉంటుంది చూడండి. ఈ గ్యాప్ అనేది మనకి లుకింగ్ అనేది చూడడానికి చాలా బాగుంటుందన్నమాట ఈ విధంగా. సో ఇప్పుడు ఇదే విధంగా నేనేం చేస్తానంటే మిర్రర్ అనేది సేమ్ ఫ్రెండ్స్, దీనికి డిఫరెంట్ దీనికి డిఫరెంట్ అనేది ఉండదండి. అన్ని మిర్రర్స్ సేమ్ ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే పెద్ద మిర్రర్కి చిన్న మిర్రర్కి ఏంటంటే కొంచెం ప్రాసెస్ అనేది కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. దీనికి 12 రౌండ్స్ స్టిచ్ చేస్తే దీనికి 9 రౌండ్స్ అంతేనండి డిఫరెన్స్, వేరే డిఫరెన్స్ అయితే ఏముండదు. సో ఈ మిర్రర్స్ అనేది స్టిచ్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ప్రాసెస్ అయితే చూపిస్తాను. మళ్ళీ పేస్టింగ్ అనేది ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ పేస్టింగ్ అనేది ఎలా చేస్తాను, మళ్ళీ ఎలా స్టిచ్ చేస్తాను అనేది ఇక్కడికి వచ్చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇదే విధంగా మనము ఎలా అంటే రైట్ సైడ్ కాకుండా లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు, ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే మనం ఎక్కడైనా స్టార్ట్ చేయొచ్చు, కానీ రాని వాళ్ళు మాత్రం లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేయండి. అంటే మీకు మిర్రర్స్ ఏదైనా పర్ఫెక్ట్గా రాకపోయినా ఏదైనా కొంచెం అటు ఇటు అయినా కానీ కొంగు కింద కవర్ అయిపోతుంది అన్నమాట. సో ఇదే విధంగా నేను ఇక్కడికి వచ్చేసి చూపిస్తాను. నేను ఎక్కడి వరకు అయితే పేస్ట్ చేసుకున్నానో జస్ట్ ఆ పార్ట్ వరకు అయితే స్టిచ్ చేసేసాను అనమాట. సో మళ్ళీ వచ్చేసి మనకి ఈ మధ్యలో గ్యాప్ అనేది మళ్ళీ పేస్ట్ చేసుకుందాం. సో నేను ఈ విధంగా బ్లౌజ్ హాఫ్ వర్క్ అయితే చేసేసానండి. ఇది వచ్చేసి మనకి హాఫ్ పార్ట్ అన్నమాట. ఇదే విధంగా పేస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అలాగే పేస్ట్ చేసిన వాటిని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఈ మిర్రర్తో వచ్చేసి మనకి బ్యాక్ నెక్ అయితే బ్యాక్ పార్ట్ అయితే అయిపోతుందండి. ఇది వచ్చేసి మనకి లాస్ట్ మిర్రర్ అన్నమాట. సో ఈ మిర్రర్ అనేది అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే front neck and hands part అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఇదైతే ఎలా చేసామో సేమ్ ఇదే విధంగా దాన్ని కూడా చేసుకోవాలి. చూడండి బ్యాక్ నెక్ అయితే అయిపోయింది అన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో ఫ్రెండ్స్. సో ఇదే విధంగా మనం బ్యాక్ నెక్ అయితే స్టిచ్ చేసేసామండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఫ్రంట్ పార్ట్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. జస్ట్ ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ ఉంది కాబట్టి నేను ఈ ప్లేస్ వరకు అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను.
సో ఇంతైతే పేస్ట్ చేసుకున్నానండి. ఫస్ట్ ఇవైతే స్టిచ్ చేసేస్తాను, ఆ తర్వాత మిగతావి ఈ పార్ట్ వరకు అయితే స్టిచ్ చేస్తాను అనమాట. చూసారు కదండి, నేను ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్ చేసేసాను అనమాట. సో సేమ్ అదే మిర్రర్స్ అండి, మిర్రర్ స్టిచ్ చేయడమే కాబట్టి నేనైతే స్పెషల్గా దీని గురించి అయితే చూపించట్లేను, ఎందుకంటే దాదాపు మిర్రర్స్ అంతా సేమే ఉంటుందండి. కాకపోతే ఎలా అనేది ప్రాసెస్ జరుగుతుంది అనే దాన్ని బట్టి నేను వీడియో చూపిస్తున్నాను అనమాట. సో మనకి ఫ్రంట్ అయిపోయింది అండ్ బ్యాక్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్ పార్ట్ అన్నమాట. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి రైట్ హ్యాండ్ అండి. రైట్ హ్యాండ్ అయితే ఫస్ట్ మనకు క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి అంటే ఫస్ట్ ఇలా బార్డర్ వైజ్ అయితే పేస్ట్ చేసుకుంటాను. ఆ తర్వాత పైన అనేది కొంచెం అటు ఇటు వచ్చినా కానీ అడ్జస్ట్ చేయొచ్చు, మనకు కనిపించే పార్ట్ కాబట్టి కింద ఎడ్జ్ అనేది మనం కంపల్సరీ చూస్తాం కాబట్టి ఫస్ట్ ఎడ్జ్ పార్ట్ అయితే చేస్తాను. సో ఈ విధంగా కొన్ని అయితే పేస్ట్ చేసుకున్నానండి. మళ్ళీ ఇవన్నీ స్టిచ్ చేసడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే విధంగా మనకి ఈ పై పార్ట్ అండ్ ఈ సైడ్ పార్ట్ కూడా పేస్ట్ చేసుకుంటానన్నమాట. అండ్ ఈ హ్యాండ్ అండ్ లెఫ్ట్ హ్యాండ్ ఈ టోటల్ అంతా అయిపోయాక మనకు ఫైనల్గా లుక్ అనేది బ్లౌజ్ ఎలా ఉంటుందో చూపిస్తాను.
సో మన టోటల్ బ్లౌజ్ అయితే అయిపోయింది friends. Front back hands total అయితే చేసేసానండి. చాలా బాగుందన్నమాట, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫినిషింగ్ అయితే ఎంత అంటే అంత బాగుందన్నమాట. చూడండి, మనకు టోటల్గా ఇదే విధంగా ఒక్కొక్క మిర్రర్ అనేది చేసుకుంటూ టోటల్ బ్లౌజ్ అయితే ఓవరాల్గా ఈ విధంగా బ్యూటిఫుల్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే మాత్రం ఇదే విధంగా స్టిచ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అన్నమాట. బ్లౌజ్ నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.